వడియాలు ఇవి చాలా బాగుంటాయి ఉల్లిగడ్డ వడియాలు.
ఈ ఉల్లిగడ్డ వడియాల కోసం ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకుంటే పిడికెడు సాబుదానా తీసుకొని రాత్రంతా నానబెట్టాలి. ఇంకా ఈ బాగా నానిన బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాల్సింది ఉంటుంది. దోశ పిండి లాగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ గ్రైండ్ చేసుకోవడానికి వాటరు, ఇంకా ఉడకబెట్టుకోవడానికి వాటరు మొత్తం కలిపి మనము కొలతతో తీసుకోవాలన్నమాట. ఒక్క గ్లాస్ బియ్యం తీసుకుంటే 3.5 గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అట్లా ఇక్కడ మనకి పిడికెడు సాబుదానా కూడా తీసుకున్నాం కాబట్టి ఆ సాబుదానాకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోస్తున్నాను. తర్వాత ఈ నీళ్ళల్లో ఉడికించుకోవాలి. ఉప్పు ఇంకా జీలకర్ర వేసుకోవాలి, ఇంకా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఎందుకు అట్లా చల్లారిన తర్వాత వేసుకోవాలి, ఇంకా ఈ ఫుల్ వీడియో మొత్తం కూడా చూడాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి.
బియ్యం 2 గ్లాసెస్కి మనకి ఇన్ని అయినాయి వడియాలు.